Welcome back to Bujji'skishan Channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నిన్న తొలి ఏకాదశి కదా, నిన్న ఫాస్టింగ్ ఉండే. మళ్ళీ ఈరోజు మార్నింగ్ లేచాను. నాకు గురువారం కలిసి వచ్చింది, ఫాస్టింగ్ కూడా కలిసి వచ్చింది. నైవేద్యం చేసి ఇంకా దేవుడికి ప్రసాదం ఎక్కించాలి. ఇక్కడ అవన్నీ చదువుకుంటాను అంతలోపు. మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ హరా, నా భారం వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు, బాలవైతే ఎత్తుకుందు, పసి బాలవైతే ఎత్తుకుందు మామృత మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఇక్కడ నైవేద్యంగా అయితే దేవునికి ప్రసాదం చేస్తున్నాను. ఇక్కడ హల్వా అవుతుంది, ఇక్కడ రవ్వ అయితే ఎంచుతున్నా. ఇక్కడ పూరి చేద్దామని పిండి అయితే తడిపిన. సిర అయితే కంప్లీట్ అయింది. కొంచెం దగ్గర పడితే ఇంకా అయిపోయినట్టే సిర కూడా. సిర అయితే మంచిగా అయింది. ఇంకా కడాయి అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టాను. ఇంకా ఆయిల్ పోయలేదు, అందులో వేడెక్కుతుంది కడాయి. ఇంకా అంతలోపు అయితే పూరీలు అయితే దాలుస్తున్నా ఒకటి. పూరీలు అయితే అవుతున్నాయి. రారా మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. కనులార నిన్ను చూడ మనసున్నది, కనులార నిన్ను చూడ మన రారా మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. పిండ విలాసిని వారాహి త్రిపురాంబికే, భగవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే, సత్యాద మాం పాహి మాతంగి మంత్రాత్మికే, మాం పాహి మహనీయ మాయాత్మికే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. ఆ భగవంతుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పూజ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇది ఇంకా తొలి ఏకాదశి నెక్స్ట్ డే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నిన్నంతా ఫాస్టింగ్ ఉన్నాను, ఖాళీ నిన్న 2 బనాలు తప్ప అంతకంటే ఎక్కువ ఏం తెలియదు. ఒక టీ తాగాను. ఇంకా భగవంతుడు ఇచ్చిన బలమేమో అని అనుకుంటున్నాను. నా హెల్త్ కూడా సహకరించలేదు నిన్న, అయినా కూడా దేవుడి మీద భారం వేశాను. దేవుడు అసలు నిన్ను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను, అసలు నాకు ఊహ తెలియనప్పుడే నేను తొలి ఏకాదశి ఒక్క పొద్దు పట్టుకున్నాను. అసలు ఎప్పుడు కూడా వదిలేయాలనే ఆలోచన ఎప్పుడు నాకు రాలేదు. ఇంకా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంకా నేను ఉంటానో ఉండనో అని నాకు భయం వేసింది. ఇంకా దేవుడి మీద అయితే భారం వేశాను, భగవంతుడా నన్ను అయితే అలా చెయ్యనీయకు ప్లీజ్ అని ఇట్లా ఊరికి దేవుడికి ఎన్నిసార్లు మొక్కుకున్నానో నిన్నైతే. కానీ నిన్న నాకైతే ఎంత శక్తిని ఎంత బలం ఇచ్చాడు నిజంగా దేవుడు. నిజంగా నిజంగా నేనైతే నిన్న హెల్త్ అంటే టాబ్లెట్స్ వేసుకుంటున్నా కదా, నాకు గాబరైపోతుంది అసలు, చల్ల చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా నాకైతే డాక్టర్ ఏమన్నా అంటే ఎవ్రీ 2 అవర్స్కి అట్లా అట్లా ఫ్రూట్స్ తీసుకోండి, పాలు తాగండి అన్నారు కదా. ఏమన్నా కానీ దేవుడి మీద భారం వేసింది. ఇంట్లో కూడా అసలు ఒప్పుకోలేదు, వద్దు ఫాస్టింగ్ వదిలే అన్నారు, కానీ నేను మాత్రం వదలలేదు. కానీ ఆ దేవుడు ఆ శక్తిని నాకు ఇచ్చాడు. ఇంకా ఎంత రుణపడి ఉన్నానంటే ఆ దేవునికి అంత రుణపడి ఉన్నాను. నిజంగా దేవుడు ఉన్నాడని ఇలా నిరూపించుకోవచ్చు. అంటే మళ్ళీ అంతటా ఎట్లా ఉంటుందో తెలీదు. ఒక్క పొద్దు అయితే ఇట్లా ఖర్జూరతో విడవాలి అంటారు, అదే నాకు అలవాటు, నేను కూడా అలానే చేస్తున్నాను. ఒక్క పొద్దు అయితే ఇడుస్తున్నాను. ఇంకా వంటగదిలోకి వచ్చేసాను, వంట చేద్దామని. ఇంకా ఈరోజు అయితే స్పెషల్గా ఆలుగడ్డ కుర్మా అయితే తినబోతున్నాను. ఆలుగడ్డ కుర్మకైతే ఆలుగడ్డ ఉడకబెట్టేసి ఇప్పుడైతే మసాలాలు వేయించుకుంటున్నాను కుర్మాలోకి. ఇక్కడ టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆలుగడ్డ కూర అయితే పొయ్యి మీద చేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా వేసిన తర్వాత పచ్చిమిర్చి మంచిగా అయింది. ఇప్పుడు సన్నగా ఒక ఉల్లిగడ్డ తరుపుతున్నా, సన్నగా తరుపుకోవాలి ఉల్లిగడ్డ మాత్రము. అది కూడా ఇందులో వేసేస్తున్నా. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయింది. ఒక కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నా ఇందులో. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, పసుపు, మంచిగా కలుపుకుందాం దీన్ని.
తర్వాత టమాటాలు వేస్తున్నాం. ఒక 3 టమాటాలు అయితే సరిపోతుంది. కొద్దిగా ఈ టమాటాలు మగ్గనిద్దాం. సరిపడంత ఉప్పు అయితే వేస్తున్నాను ఇందులో. సరిపడంత కారం, మంచిగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉడకనియాలి కారాన్ని కూడా. కారం వచ్చని నూనెలో అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ఈ ఆలుగడ్డల్ని వేద్దాము. మసాలాన్ని వేయించుకున్నాను కదా, అవన్నీ కూడా ఇంకా మిక్స్ పట్టుకున్నాను. ఆ మసాలా కూడా ఇందులో వేస్తున్నాను. ఒకసారి ఇదంతా మంచిగా కలుపుకుందాం. ఫైనల్గా అయితే పెరిగేసేద్దాం. మసాలా అయితే ఆలుగడ్డలు బాగా ఉడికింది చూడండి, ఆయిల్ పైన ఎట్లా తేలిందో. ఇప్పుడు మనం పెరిగేసేద్దాం ఇందులో. పెరిగేసాం కదా, ఒక్క 5 మినిట్స్ ఉడకనిద్దాం ఇది. ఇంకా పెరుగు స్మెల్ పోయే వరకు. ఇంకా ఉడికిందనుకోండి ఆ పెరుగు కూడా మంచిగా. ఇంకా ఆలుగడ్డ కుర్మా అయితే రెడీ అయిపోయినట్టే. ఎమ్మి ఎమ్మి ఆలుగడ్డ కుర్మా రెడీ. ఇంకా ఇక్కడ ఆలుగడ్డ కుర్మా అయితే రెడీ అయిపోయింది కదా, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఇంకా దీని కాంబినేషన్గా అయితే ఇంకా బగారా వండుతున్నా ఇక్కడ. వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బగారా అన్నం అయితే దమ్కేసేసాను. బగారా అయితే అవుతుంది అక్కడ, 5 మినిట్స్లో అది అయిపోతుంది. ఇంకా ఆలుగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. ఇంకా పూరి అండ్ హల్వా ఈరోజు లంచ్లోకి పండుగ స్పెషల్. లంచ్ చేసేస్తున్నాం. మా సార్ అయితే వచ్చారు లంచ్కి, నేనే ఇంటికి రమ్మన్నాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి ఒకసారి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తారా?
నువ్వు తిన్ను పెట్టుకో.
నేనైతే ఫస్ట్ దేవుడి ప్రసాదం ఉంది కదా, తనకి ఇచ్చాను రాగానే. నేనైతే ఫస్ట్ అదే తింటున్నాను, పూరి హల్వా. ప్రసాదం ఇచ్చిన నేను తినలేదు, నేనైతే తింటున్నా. ఎలా అయిందండి?
బాగుంది.
బాయ్. పూరి హల్వా కూడా సూపర్గా అయింది. ఇంకా ఈ ఫుల్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment, subscribe our Bujji'skishan channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.